బానట్లా పట్టు, గ్లాస్ చూపెడతా. ఈ ఫ్రంట్ గ్లాసు 2018 కాదు సార్, 1B 18. Front glass ఒకటి 2018 ఉంది, మిగతా గ్లాసులు అన్నీ షోరూమ్ ఉంది. బానట్లా పట్టు. ఇది నేను నిన్న యమునా ఎక్స్ప్రెస్ మీదనే చేసిన వీడియో, కాకపోతే మంచిగా చూపెట్టలే బండి. ఇప్పుడు జగిత్యాలకు 500 కిలోమీటర్ల దూరం లాగి వీడియో చేస్తున్నా సార్. బై రోడే తీసుకొస్తున్నా బండి. చూసుకోరు, ఒక్క పీస్ మారలే, ఒక్క ఫ్రంట్ గ్లాస్ తప్ప. Audi A3 S line sir ఇది. బండికి ఏడు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. సన్ రూఫ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ ఉంది, auto climate control AC, four power windows, power steering. ఆ ఫోర్ కూడా ఆటో విండోసే ఉన్నాయి. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలే బానట్ నుంచి డిక్కి వరకు. ఈ లోపల ఇవన్నీ సామాన్లు ఉన్నాయి, చూసుకోరు బండి. ఎవరికైనా కావాలంటే 2015 A4 ఉంది సార్, అది కూడా 50,000 లోపు తిరిగింది. కావాలంటే చెప్పండి, తీసుకొచ్చి ఇస్తా. ఫోర్ కూడా ఆటో విండోసే. ఇది ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్. ఇక బండికి ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇక్కడ ఒకటి రెండు, ఇక్కడ ఒకటి మూడు, ఇక్కడ ఒకటి నాలుగు, ఇందులో ఒకటి, ఇగో ఇక్కడ ఉంది ఐదు, ఆ వెనకాల అదొకటి ఆరు, ఇటు లాస్ట్కి ఒకటి ఏడు. సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. సన్ రూఫ్ ఉంది, సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. Audi A3 S line ఇది, 2014 సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, అక్టోబర్ రిజిస్ట్రేషన్. కేవలం 46,500, 47 అనుకోరు, నేను జగిత్యాల వరకు 47,000 అవుతుంది. బండికి సంబంధించిన మనకు ఈ ప్రీమియం వెహికల్లో నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్. నాకు తెలిసింది ఏంటంటే యాక్సిడెంట్ అయిందా కాలేదా, జెన్యున్ ఉందా లేదా, అది మాత్రం నేను చెప్పగలుగుతా. దీని మీద ఇంకేమన్నా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే కాల్ చేయర్రి. ఈ బండికి సంబంధించిన మొత్తం కస్టమర్ నాకు ఫార్వర్డ్ చేసింది ఉంది, అది నేను మీకు పంపిస్తా, చూసుకోర్రి. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ సార్. టైర్లు మాత్రం 40-50 పర్సెంటే ఉన్నాయి. ఇక బానట్ చూసుకోర్రి, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్కి ఎక్కడ పాన పెట్టలే. ఇక రైట్ సైడ్ అప్రాన్, ఇక లోపల రైట్ సైడ్ చేసి, left side apron, left side చేసి, లోపల ABS brake ఉంది. బానట్ వేసేయ్.
వెనకాల రియర్ ఏసీ కూడా ఉంటుంది దీనికి. ఎయిర్ బ్యాగులు చూపెట్టలే అని మళ్ళీ వచ్చిన, దగ్గరికి వెళ్ళి చూపెడదాం. ఇగో సార్, బండికి మొత్తం ఏడు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. దీనికి సీట్లలో ఎయిర్ బ్యాగులు రాలేవు, వస్తే మనకు కనబడుతుండే. దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 2 మే 2024 గురువారం. ఈరోజు విడేస్తున్నా. ఈ బండి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సారు నాకు ఫస్ట్ ఒక 10,000 పంపించిండు. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు నాలుగైదు వీడియోలు చూసిండు. నేను 25,000 పంపురు సార్, బండ్లు వెతుకుతా అంటే, నేను ఖచ్చితంగా తీసుకుంటా, మీకు ఒక 10,000 కొడతా, మీరు వెతకండి, నేను కూడా కొన్ని చూసినవి ఉన్నాయి, అవి కూడా మీకు పెడతా చూడండి అన్నాడు. నో ప్రాబ్లం సార్ పెట్టండి అంటే ఆయన పెట్టినే చూసినా, నేను పెట్టినా ఆయన చూసిండు. కాకపోతే ఆయన బడ్జెట్ 10 లక్షల లోపే ఉండే. నేను 15, 16, 17 మోడల్ వరకు కూడా చూసిన, సార్కు నచ్చలేవు. లాస్ట్కు 14, 15లోనే చూడు, కొంచెం మనకు A4 లద్దు, A3 అయినా పర్లేదంటే ఈ బండి సార్కు <coughs> కస్టమర్ది, <coughs> సారీ, కస్టమర్ వెహికల్ డీలర్ దగ్గర పెడితే నేను డైరెక్ట్ సార్కు మాట్లాడిచ్చిన. వీళ్ళు 9,90,000కేమో లాస్ట్ రేట్ మాట్లాడుకున్నాం, కానీ ఈసారి 8,50,000కి అడిగిర్రు. ఇక అది ఒక 2-3 గంటలు చర్చలు జరిగి జరిగి లాస్ట్కు 9,10,000కు రేట్ ఓకే అయింది. Second owner, Ford, sorry, Audi company A3. ఈ బండికి సంబంధించిన ప్రతి ఒక్క పేరు నేను నా ఫోన్లో పీడిఎస్ ఉంది, నేను ఆల్రెడీ కంఫర్ట్ లైన్ ఇది ఇంతకుముందు కూడా చెప్పిన. నాకు ఈ ప్రీమియం వెహికల్ మీద పెద్ద నాలెడ్జ్ ఉండదు సార్, కానీ బండి యాక్సిడెంట్ అయిందా కాలేదా, గ్లాసులు మారినాయా కాలేవా, ఆ బండి కండిషన్ ఏముంది అన్నీ చెప్తా. ఇప్పటి వరకు నేను <clears throat> 1000 కిలోమీటర్ ప్రయాణం చేసి ఈ బండి రీల్ చేస్తున్నా. డీజిల్ బండి. నాకు మీరు నమ్ముతారో నమ్మరో కానీ మేము ఏ వెహికల్ కొన్నా మూడు సార్లు ఫుల్ ట్యాంక్ ఎత్తే జగిత్యాల వరకు పోతుంది. ఈ బండి రెండు సార్లు ఫుల్ ట్యాంక్ ఎత్తే ఇంకా హాఫ్ ట్యాంక్ పైన డీజిల్ ఉంది. ఇప్పుడు ఈ డీజిల్ తోటి నేను జగిత్యాల వరకు పోతా. మైలేజ్ 16+ మైలేజ్ ఇచ్చింది. ఆటో గేర్ బండి, Audi A3 బండి లీటర్కు 16+ మైలేజ్ ఇచ్చింది. మీరు నమ్ముతా నమ్మరు లేకుండా లేదు, ఇది నిజం. నేను 100, 120, 100, 120 కొట్టుకుంటూనే వస్తున్నా. నిన్న రాత్రి ఢిల్లీలో బయలుదేరినప్పుడు కూడా మీకు నేను కరోల్ బాగ్లో వీడియో చేసిన, ఈ బండి తీసుకొని స్టార్ట్ అయినా అని. అక్కడి నుంచి నాన్ స్టాప్ 600 కిలోమీటర్ బండి నడిపిన తర్వాతనే పడుకున్నాం. మళ్ళీ పొద్దున్న లేచి 6 గంటలకు మళ్ళీ స్టార్ట్ అయినా. ఇప్పుడు సాయంత్రం 6 అవుతుంది. ఈ టైంలో ఇప్పుడు నేను నాగ్పూర్ అవుట్స్కట్స్లో ఉన్నా, ఇక్కడ వీడియో చేస్తున్నా. నాకు జగిత్యాల ఇక్కడికి వెళ్ళి 450-500 కిలోమీటర్ వస్తుంది. నేను ఈరోజు నైట్ ఏ టైం కానీ ఇంటి దగ్గర చేరుకుంటా. మళ్ళీ ఒక 2-3 డేస్ ఉండి మళ్ళీ 5th కానీ 6th కానీ మళ్ళీ ఢిల్లీ వెళ్తా. ఎవరన్నా ఢిల్లీ వచ్చేటోళ్ళు ఉంటే నాకు చెప్పండి, నేను మిమ్మల్ని ఎంబడి తీసుకుపోయి బండ్లు ఇప్పిస్తా. లేదు మీరు అక్కడికి వస్తా అంటే నేను ఆడనే ఉంటా మళ్ళీ ఒక 4-5 రోజులు. ఈసారి పోతే వారం ఉన్నా, మళ్ళీ పోతే కూడా ఒక వారం ఉంటా. ఎందుకంటే మనం ఎన్ని బండ్లు అమ్మితే అన్ని పైసలు వస్తాయి సార్. మీరు మనం పని చేస్తేనే ఎవరైనా పైసలు ఇస్తారు, పుక్కానికి పైసలు ఎవరు ఇయ్యరు. చాలామంది నాకు కాల్స్ చేస్తారు నా మీద నమ్మకం కొద్దీ, sir thank you so much. కానీ మీరు డబ్బులు ఇస్తేనే నేను అక్కడ తిరగగలుగుతా సార్, నేను ఉట్టిగా తిరగలేను, ఏమనుకోకూడదు. ఎందుకంటే మీరు చెప్పిన బండి నేను ఉన్న లొకేషన్కు 30-40 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేను అక్కడ దాకా పోవాలంటే నాకు బాగా టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు కూడా ఖర్చు అవుతాయి. మనం ఇంటికాడ కూర్చొని ఆన్లైన్లో చూసి చెప్పినంత ఈజీ కాదు బండి కొను ఢిల్లీలో, చాలా కష్టం ఉంటుంది. అందరూ ఏంటంటే నన్ను చూసి ఏ రమేష్ ఏంది ఇట్లా పోతుండే అట్లా 10 10 పట్టుకొస్తున్నాను. 10 10 పట్టుకురావడానికి పెద్ద తతంగం ఉంది. నా దగ్గర ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉంటారు అక్కడ పనిచేసేటోళ్ళు, వాళ్ళకు కూడా నేను డబ్బులు ఇస్తా, వాళ్ళు సెర్చింగ్ చేస్తారు. మంచి వెహికల్ ఉంటేనే మనం దాన్ని డీల్ మాట్లాడతాం, లేకపోతే మాట్లాడడం సార్. ఈ కస్టమర్కు ఈ బండి 2014 Audi A3 comfort line diesel బండి, ఆటో గేరు, సన్ రూఫ్ వస్తుంది, 7 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, push button start sir, చాబీ start, auto climate control AC, alloy wheels, ABS brake ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బండికి 3 ప్లేస్లల్లా మనకు మ్యూజిక్ సిస్టమ్కి సంబంధించిన సెట్టింగ్స్ ఉన్నాయి ఈ బండి. ఈ బండి గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు, అందుకే క్లియర్గా చెప్తున్నా. వైట్ కలర్ డీజిల్ బండి, ఆటో గేరు, ఢిల్లీలో కస్టమర్కు 9,10,000కి ఇప్పించిన, నాకు 25,000 కమిషన్ ఇచ్చిండు. బై రోడ్ బండి రావడానికి 20,000 ఇచ్చిండు, రిజిస్ట్రేషన్ అతడే వేసుకుంటాడు. యూపీ బండి, సార్కి ఎన్ఓసి ఇన్వాయిస్ తీసుకొచ్చి ఇస్తా అని చెప్పిన, ఈ బండి దొరకకపోయినా వేరే బండి సేమ్ Audi A3 invoice ఇస్తా అని చెప్పిన, నో ప్రాబ్లం అన్నాడు. ఇప్పుడు నాగ్పూర్కు అవుట్స్కట్స్లో ఉండి వీడియో చేస్తున్నా సార్. నేను నిన్న రాత్రి ఢిల్లీలో బయలుదేరిన, కరెక్ట్ 1000 కిలోమీటర్ వచ్చిన తర్వాత బండి ఆపి వీడియో చేస్తున్నా. మళ్ళా 2 డేస్ తర్వాత ఢిల్లీ వెళ్తా. ఎవరన్నా మీరు ఢిల్లీ వచ్చేది ఉంటే గిట్ట చెప్పండి, మీకు అక్కడనే వెహికల్స్ ఇప్పిస్తా. నేను అక్కడున్నా అని చెప్పంగానే చాలామంది వచ్చిర్రు, వాళ్ళకి బండ్లు ఇప్పించి పంపించినా కూడా ఇన్స్టాలో యూట్యూబ్లో కూడా వీడియోలు పెట్టినా చూసుకోరి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అలా మొబైల్ నెంబర్స్ కూడా ఉన్నాయి, అందులో కనుక్కోరి. ఈ క్యాండిడేట్ నమ్మచ్చు, ఓకే జెన్యున్ అంటేనే నాతో ట్రావెల్ చేయరు సార్, లేకపోతే లేదు. ఎందుకంటే నా లెక్క దందా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనేం పెద్ద ఇలా తీసిమార్కాను కాదు, కాకపోతే కిస్మత్ మనం పని చేసుకుంటూ పోదాం, మన కస్టమర్ దొరికితే 10 రూపాయలు వస్తాయి, లేకపోతే లేదు, అంతకు మించి వేరేం లేదు. మీరు వెహికల్ కొనేది ఉంటే మాత్రం ఊరికేనే ఆన్లైన్ మాధ్యమాలలో చూసి మాత్రం పోయి బిస్కెట్ కాకుర్రి. చాలామంది అట్లా పోయి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. మీరు అక్కడ మనోళ్ళ వాళ్ళని, నేనే కాదు మనోళ్ళ వాళ్ళని ఉంటే వాళ్ళని పట్టుకొని పోర్రి, పని అవుతుంది. డైరెక్ట్ పోతే మాత్రం ఫెయిల్ అవుతారు. మేము తింటే 10-20 వేలు తింటాం కావచ్చు, కానీ జిమ్మదారు తీసుకొని పని చేస్తాం సార్. మధ్యవర్తి ఉంటేనే పని పర్ఫెక్ట్ ఉంటుంది. రేపు ఏమైనా ప్రాబ్లం వస్తే మనం మధ్యవర్తిని అడగచ్చు. ఈ బండి సార్ కంటైనర్లో కూడా ఏమన్నాడు, వేస్తా సార్, కానీ ఏమన్నా ప్రాబ్లం అయితే నన్ను అడగద్దు, బై రోడ్ తీసుకొస్తా, నాకేమైనా బండి తొవ్వలో ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తేనే మళ్ళీ రిటర్న్ తీసుకుపోయి ఆయనకే ఇచ్చేస్తా, మీ పైసలు మీకు ఇప్పిస్తా అని చెప్పిన. తర్వాత సరే మరి బై రోడే తీసుకురా అన్నాడు. అందుకే బై రోడే తీసుకొస్తున్నా. 1000 కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. మేము ఎన్ని కార్లు కొన్నా బై రోడే తెస్తాం, కంటైనర్లు వేయం. ఇక కస్టమర్ గిట్ట మాకు ఖచ్చితంగా కంటైనర్లే కావాలి, మాకు రోడ్డు మీద వద్దు, అది ఖరాబ్ అయితే రోడ్డు మీద ఏకురు, మీరు కంటైనర్లు వేయమంటే వేస్తాం. ఆడ కంటైనర్లో దిగినాక ఏమైనా బ్యాక్ లైట్లు, సైడ్ మిర్రర్లు ఏమైనా డ్యామేజ్ అయితే మనకేం సంబంధం లేదు. అందుకోసం ఆ విషయం కూడా నేను ఫస్ట్ చెప్తా. ఈ బండి నేను ఢిల్లీలో కస్టమర్కు 9,10,000కి ఇప్పించిన. Audi A3 comfort line diesel బండి, ఆటో గేరు, సన్ రూఫ్ వస్తుంది, 7 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, చాబీ స్టార్టు. బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నన్ను అడగండి సార్. వాళ్ళు ఓనర్ నాకు పెట్టిన మొత్తం దీని డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి, మీకు షేర్ చేస్తా, చూసుకోరు. ఈ బండి నన్ను నమ్మి హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సార్ డబ్బులు ఇచ్చిండు. నేను బై రోడ్ బండి తీసుకొస్తున్నా. ఈరోజు రాత్రి ఇంటి దగ్గర ఉంటా. 2 రోజుల తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తే ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే మాత్రం చెప్పండి, మిమ్మల్ని తీసుకుపోతా, మీకు బండ్లు ఇప్పిస్తా. 9502306700 Vilasagaram Shiva, 9885985158 Vilasagaram Santosh. మా ఇద్దరు తమ్ముల నెంబర్ సార్. రేపు ఉదయం వెంటనే ఫోన్లు చేయకుర్రి, రేపు 10 తర్వాత కాల్ చేసి సార్ మాట్లాడతా నేను. ఇప్పుడు పోయేసరికి ఎట్లా 12, 1 అవుతుంది, నిద్ర ఉండదు. నిన్న రాత్రి 3 గంటల దాకా బండి నడిపినా, మళ్ళీ ఇప్పుడు రాత్రి 12, 1 దాకా బండి నడపాలి. మళ్ళీ రేపు పొద్దున నాకు ఇంటి దగ్గర 10 కార్లు వచ్చి వెయిటింగ్లో ఉన్నాయి వీడియో చేయడానికి. ఇక రేపు పొద్దున ఈ జగిత్యాల ఎండ బాగుందట, ఇప్పుడు మాకు ఢిల్లీలో ఎండ లేదు, ఇక్కడనేమో పిచ్చి ఎండ ఉందట. ఈ పిల్లగాడు నా ఎంబడి వచ్చి నేను మనోజ్ చెప్తున్నా, అన్న ఇంకో 2-3 రోజులు ఢిల్లీలో ఉందాం, ఆడ పిచ్చి ఎండలు కొడుతున్నాయి అన్న, పోతే మాత్రం మామూలుగా లేదు, ఈయనే ఉందాం, ఈయనే కార్లు అమ్ముకుందాం, ఆడ వద్దన్న అంటుండు. కానీ పాపం చాలామంది కస్టమర్లు మన కోసం తెచ్చి ఆడ బండ్లు పెట్టిపోయారు. ఆ వీడియోలు చేసి 2 డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. అది బిస్కెట్లు కూడా లోపల పెట్టేసినావా?